INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు శనివారం భూమి పూజ అనంతరం పార్టీ కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం మరోవైపు ఉంటుందని, కాంగ్రెస్ ప్రజా పాలనలో ఎల్లారెడ్డిపేట మండలానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కోటి 65 లక్షల రూపాయలు మంజూరయ్యాయని, పార్లమెంటు ఎన్నికల కోడ్ వస్తున్నందున ఈ పనులను ఆయా గ్రామాల్లో గుర్తించి ప్రారంభిస్తామన్నారు. ఉపాధి పథకం కింద 24 లక్షల రూపాయలు సీసీ రోడ్లకు మంజూరయ్యాయని, వెంకటాపూర్కు 5 లక్షల రూపాయలు, అక్కపల్లికి 5 లక్షల రూపాయలు, బుగ్గ రాజేశ్వర తండాకు 3 లక్షల రూపాయలు, దేవునిగుట్ట తాండాకు 3 లక్షల రూపాయలు, నారాయణపూర్ గ్రామానికి 8 లక్షల రూపాయలు మంజూరయ్యాయన్నారు. ఈ పనులను సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి శనివారం భూమి పూజ చేశారని, రానున్న రోజుల్లో ఎల్లారెడ్డిపేట మండలానికి అత్యధిక పనులు మంజూరు చేయించి అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, కార్యదర్శి లింగం గౌడ్, మర్రి శ్రీనివాసరెడ్డి, నాయకులు బుచ్చాగౌడ్, చెన్నిబాబు, రాజేందర్, రఫీక్, బీపేట రాజు తదితరులు పాల్గొన్నారు.
లోని 5 గ్రామాల లోపట సిరిసిల్ల నియోజకవర్గపు ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట ఉపాధి హామీ పనుల కింద నిధులను మంజూరు చేయడం జరిగింది. ఆ నిధులతోటి ఈరోజు ఆయా గ్రామాల లోపట భూమి పూజలు కూడా చేయడం జరిగింది. మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చాలామంది ఏమన్నారంటే అభివృద్ధి పనులు ఆగిపోతాయి, వీళ్ళు అభివృద్ధి పనులు చేయరు, తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయరు అని చెప్పి ఎన్నో రకాలైనటువంటి అపవాదాలు మా ప్రభుత్వం పైన వేయడం జరిగింది. కానీ వీటన్నింటికీ పటాపంచలు చేస్తూ మేము ఇచ్చినటువంటి 6 స్కీముల గ్యారంటీ ఏవైతే ఉన్నాయో ఆ 6 స్కీముల గ్యారంటీలోని పథకాలను అమలుపరుస్తూ వాటికి అదనంగా సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, మరి ఒకవైపు అభివృద్ధి పనులు అంటే గ్రామాల లోపల మౌలిక వసతులు, బళ్ళు కానీ, మంచినీటి వసతి కానీ, ఇంకా వైద్యపరంగా కానీ అన్ని రకాలైనటువంటి వసతులను కల్పించడం కూడా మరోవైపు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఎన్ఆర్జీఎస్ కింద 24 లక్షల రూపాయల సీసీ రోడ్లు మంజూరు కావడం జరిగింది. వాటికి ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. వెంకటాపూర్ గ్రామానికి 5 లక్షలు, మరి అదేవిధంగా నారాయణపూర్ గ్రామంలో కూడా 8 లక్షలు, మరి అదేవిధంగా బుగ్గరాజేశ్వర తండాలో కూడా 3 లక్షలు, అక్కపల్లి లోపల 5 లక్షలు, దేవునిగుట్ట తండ లోపల 3 లక్షలు, మొత్తం 24 లక్షల రూపాయలు భూమి పూజలు చేయడం జరిగింది. ఆల్రెడీ పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇవే కాకుండా ఇంకా నిధులతోటి మండల స్థాయి లోపల పూర్తి అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ మా మిగతా పనుల యొక్క శాంక్షన్లు మంజూరన్ని కూడా మా మండల అధ్యక్షుని ద్వారా మీకు వివరించడం జరుగుతుంది.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ మా కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఎస్డిఎఫ్ ఫండ్స్ కింద 1,65,00,000 రూపాయలు మన మండలానికి తేవడం జరిగింది. అది కూడా ఈలోపే వర్కులు కూడా స్టార్ట్ చేస్తాం. అవి కూడా డెవలప్మెంట్ కిందకే. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని విలేజ్లల్లో వాటర్ కానీ, పైప్ లైన్స్ కానీ, బోరు బావులు కానీ అవన్నీ పెట్టి వాటికి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రజలకు అదొక వైపు. రెండోది స్కూళ్ళలో అదనపు గదులు, అంగన్వాడీ స్కూళ్ళు కానీ అట్లాంటి వాటికి కూడా కొంత ఫండ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ఈ మధ్యలే చేయడం జరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే మేము ఇంకా ఎక్కువ చేసి తక్కువ ఖర్చులతోటి ఎక్కువ చేసి చూపిస్తాం. మీలాగా ఇవి ఉన్నాయి లేని చెప్పుకుంటూ చేసుడు కాకుండా ఈ డెవలప్ అనేది ప్రజలకు ఇప్పుడే అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 100 రోజుల ప్రోగ్రాం పెట్టినప్పుడు 100 రోజులలో 6 గ్యారంటీలు ఇస్తాని, అవి ఇప్పటికీ 2 ఇవ్వడం జరిగింది. 27 తారీఖు నాడు కూడా మరొక 2 కూడా ఇవ్వడం జరుగుతుంది. మిగతా 2 కూడా అవి కూడా మార్చిలోపు అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏది కూడా ఆగకుండా ముందుకు తీసుకుపోతాడు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారు. కాబట్టి అందరూ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్క వాళ్ళు సహకరిస్తే మనము ముందుకు పోతామని అందరికీ సభాముఖంగా తెలపడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.